అందరికీ నమస్కారం. ఈ పూట అయితే మాత్రం బ్లాక్ బస్టర్ సేల్ అండి. ఇవన్నీ కూడా ప్యూర్ ఆర్గాంజా, సారీ ప్యూర్ టిష్యూస్ అండి. ప్యూర్ టిష్యూ ఆర్గాంజాస్ అనమాట. అంటే టిష్యూ జార్జెట్స్. అండ్ బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు బ్లౌజ్లో ఫ్యాబ్రిక్ అనేది తెలుస్తుంది. అండ్ శారీ ఓవరాల్ వచ్చేటప్పటికి మొత్తం మనకి టిష్యూ ఫీల్ వస్తుందండి. ప్రజెంట్ ఫుల్లీ హై డిమాండింగ్లో ఉన్నటువంటి శారీస్. యాక్చువల్గా ఈ వైట్స్లో పెట్టామండి, మీకు గుర్తే ఉండి ఉంటుంది. ఇవి డైబుల్ ప్రోడక్ట్లోనే మన ప్రీవియస్ వీడియోస్లో చూడొచ్చు. డైబుల్లోనే 25కి అండ్ మీనా వీవింగ్ వచ్చి 25కి సేల్ పడినటువంటి శారీస్. ఇన్ కేస్ అవి మనమే 25 అంటే అంతకుముందు 3000 కూడా సేల్ అయినాయండి, సేమ్ క్వాలిటీనే. ఇప్పుడు ఏంటంటే కలర్స్ చార్ట్లో వచ్చిందనమాట క్వాంటిటీ అనేది. మీరు లెహంగాస్కి తీసుకుంటారా, లేదు శారీ వైజ్గా ఉంచుకుంటారా, చాలా హెవీ గ్రాండ్ లుక్ వస్తుందండి. శారీ వైజ్గా ఉంచుకుంటారా, లేదు దుపటాస్ కింద డివైడ్ చేసుకుంటారా, what ever మీ ఇష్టం అండి. బట్ శారీ క్వాలిటీ అయితే మాత్రం అద్దరిపోయిందండి. ట్రస్ట్ చేసి తీసుకోండి. మీ వార్డ్రోబ్లో the best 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 sari అయిపోతుందండి ఇది. ఇది నాకంత గ్యారంటీ అనమాట. అండ్ క్వాలిటీ అనేది చక్కగా మనకి ఇలా టిష్యూ ఫీల్ అయితే వస్తుంది. శారీ ఓవరాల్ లుక్ ఎండింగ్ వరకు ఇలాగే ఉంటుందండి, కట్టు చెంగు కూడా ఉండదు. అండ్ ఇది వచ్చేసరికి మీకు బ్లౌజ్ అండి. ఈ బ్లౌజ్లోనే మీకు క్వాలిటీ అనేది తెలుస్తుంది. బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు జార్జెట్ లాగా ఇచ్చారు బ్లౌజ్ అనేది. బట్ శారీ ఫీల్ అంతా కూడా మనకి టిష్యూ ఫీల్ అండి. ఓకేనా? లాస్ట్ టైం మనం టిష్యూ సాటిన్స్ ఎట్లా పెట్టామో ఇప్పుడు మార్కెట్ ట్రెండింగ్ అండి. పూర్తిగా బనారస్ ఐటమ్స్ అనమాట ఇవి. అండ్ క్వాలిటీ అనేది చాలా బాగుంటుంది. అండ్ మనకి 4K range of saris అండి అన్నీ కూడాను మనకి మిక్స్డ్ లాట్లో వచ్చినాయి కాబట్టి ఈ ప్రైజింగ్లో ఇవ్వగలుగుతున్నామండి, లేకపోతే ఇవ్వలేమండి. సో అటువంటి శారీస్ అండి, చాలా రీజనబుల్ ప్రైస్ అండి. ఎప్పటి నుంచో ఎదురు చూస్తే కానీ మనకి రావడానికి ఇంత కాలం పట్టింది శారీ రావడానికి. జస్ట్ ఫర్ 1799కి మీకు ఈ శారీస్ అందుబాటులో ఉన్నాయి. ట్రస్ట్ చేసి తీసుకోండి. 4K range of saris. Minimum sari తీసుకున్నారంటే అసలు మేము ఇంకా అట్లా గుర్తుండిపోతాం మీకు, అంత అద్భుతంగా ఉంటుంది చీర. 1799 ఫ్రీ షిప్పింగ్లో మీకు ఈ శారీస్ అవైలబిలిటీలో ఉన్నాయి. సో ఇది వచ్చేటికి ఉల్లిపొట్టు కలర్ అండి. అంటే ఒక్కొక్క డిజైన్ 2 2, ఒక్కొక్క కలర్ 2 2 డిజైన్స్ అనమాట. మీకు పళ్ళు పాటు. సో బ్లౌజ్ దీనికి బుట్టీస్ అయితే ఇచ్చారు. సో దీనికి బ్లౌజ్ లేదండి. కొన్ని వాటికి బ్లౌజెస్ వచ్చాయి, బట్ దీనికి బ్లౌజ్ లేదు. సో దీని ప్రైజింగ్ వచ్చేటికి జస్ట్ 1500 అండి. క్రాప్ టాప్స్ కుట్టిస్తే ఎంత గ్రాండ్ ఉంటుందో. ఒక మీటర్ కొనాలంటేనే 600 నుంచి 700 ఉంటుందండి ఫ్యాబ్రిక్లో. మీటర్ కొనాలంటే 700 పైనే ఉంటుంది, తక్కువ ఉండదు. సేమ్ ఇదే కలర్లో ఇంకొక డిజైన్ అండి. అండ్ ఇది కూడా బ్యూటిఫుల్గా ఉందండి శారీ. అండ్ దీని ప్రైస్ ఆల్సో 1500, ఎందుకంటే దీనికి కూడా బ్లౌజ్ లేదు. ఒక 2 మీటర్స్ క్లాత్ వస్తుందండి. ఈ ప్రైస్కి మీరు తీసుకోవాలి అంటే జస్ట్ ఒక 2 మీటర్స్ క్లాత్ మాత్రమే వస్తుంది. అలాంటిది మీకు ఫుల్ శారీ వస్తుంది వితౌట్ బ్లౌజ్ అండి శారీ, అందుకే 1500.
అండ్ మంచి ఎల్లో కలర్ అండి, బ్యూటిఫుల్ ఎల్లో కలర్, అద్భుతంగా ఉంది. అండ్ దీని బ్లౌజ్ చూసారా, చక్కగా మీకు బ్రకెట్ స్టైల్ బ్లౌజ్ అయితే ఇచ్చారు. ఇది బ్లౌజ్ అండి, మంచి గోల్డెన్ ఎల్లో కలర్, సూపర్గా ఉందండి శారీ. హల్దీకి బ్రైడల్కి కడితే కూడా అద్భుతంగా ఉంటుంది. 1799 రూపాయలండి. ఇదే ఎల్లోలో సింపుల్ డిజైన్. సింపుల్గా కావాలనుకున్న వాళ్ళు సింపుల్గా ట్రై చేయండి, గ్రాండ్గా కావాలి అనుకున్న వాళ్ళు సో గ్రాండ్గా ట్రై చేయండి. సో అందుకని చెప్పేసి రెండు రకాల వాళ్ళకి చూపించే విధంగా పెట్టడం అయితే జరిగింది. అండ్ దీనికి కూడా చక్కగా బ్లౌజ్ కూడా చక్కగా మీకు బ్రకెట్ స్టైలే ఇచ్చారు. అండ్ దీని ప్రైస్ ఆల్సో 1799 రూపాయలు. చాలా బాగుందండి. ఇది లావెండర్ కలర్లోనే, ఇదిగోండి ఇలాగా ఇది ఈ కలర్లోనే, ఇది కూడా అంతే 2 టైప్స్ డిజైన్స్ అనమాట. ప్రతి చీరకి రెండు రెండు డిజైన్లు ఇలా మొత్తం ఫుల్ వచ్చేసి మీకు ఇదిగోండి శారీ. అండ్ ఇదే విధంగా ఇది బ్లౌజ్ భలే ఉందండి. ఇదైతే సాటిన్ లుక్ ఇచ్చాడండి, బ్లౌజ్ బాగా ఇచ్చారు, చాలా బాగుంది. చివరి వరకు ఉందండి. అంటే దగ్గర దగ్గరగా మినిమం 5 మీటర్లు ఫుల్ వస్తుంది అనమాట. మీరు ఓనీల కింద తీసుకున్నా కూడా ఇలాంటి ఓనీలు దొరకాలన్నా కూడా మినిమం 2000 పడుతుందండి ఒక ఓనీ తీసుకోవాలన్నా కూడా. చాలా గ్రాండ్ ఉంది. దీనికేమో బ్రొకెట్ స్టైల్ అయితే ఇచ్చారు blouse. Each one sari pricing వచ్చేటప్పటికి 1799 అండి. వర్తబుల్ అనుకుంటే మిస్ చేసుకోకుండా తీసేసుకోండి. సో మంచి లైట్ లక్స్ గ్రీన్ కలర్ అండి, బ్యూటిఫుల్గా ఉంది కలరు, చాలా బాగుంది శారీ. సో దీనిలో కూడా రెండు డిజైన్లు, ప్రతిదీ రెండు రెండు డిజైన్లు అండి. ఇదిగోండి ఇలాగా. సో దీనికి బ్లౌజ్ లేదు, దీనికి బ్లౌజ్ లేదు. సో కొన్ని వాటికి బ్లౌజెస్ లేవు. ఇవే ప్రాబ్లమ్స్, వీటి వల్లే మనకి ప్రైస్ లెస్లో వచ్చినాయి. 1500 అండి. ఈ దీనికి బ్లౌజ్ లేదు, దీని ముందు దానికి బ్లౌజ్ లేదు. ఇంత మంచి శారీస్ మనకి రావడం కారణం కూడా అదేనండి. ఏదో ఒక మిస్టేక్, బ్లౌజ్ లేకపోవడమా లేకపోతే ఇంకోటి ఏదైనా. ఇదిగోండి పింక్ కలర్, దీనికి కూడా బ్లౌజ్ లేదు. అండ్ దీని ప్రైస్ ఆల్సో 1500 ఓన్లీ, బ్లౌజ్ లేదు. బ్యూటిఫుల్గా ఉందండి. అండ్ దీనికి బ్లౌజ్ ఉందండి. పింక్ కలర్ అదిరిపోయిందండి బాబు శారీ. అసలు ఏమన్నా ఉందా అండి శారీ? పట్టు చీర కూడా దీని ముందు అసలు ఎందుకు ఉంటుందండి. 1799. పీచ్ కలర్ ఉండాలి ready. And light pastel blue colour అండి, ఎంత బాగుందండి, సూపర్ పీస్ అండి బాబు, ఇది అద్భుతంగా ఉంది. ఇది కూడా వితౌట్ బ్లౌజ్లోనే ఉంది, ఇది కూడా వితౌట్ బ్లౌజ్లోనే ఉంది. కొన్ని వితౌట్ బ్లౌజులు, కొన్ని విత్ బ్లౌజులు. యాక్చువల్గా మనకు అన్నీ ఒకటే ప్రైస్, కాకపోతే విత్ బ్లౌజులు వితౌట్ బ్లౌజులు వచ్చినాయి కాబట్టి తప్పదు. ఇక మిస్టేక్స్ ఏమైనా ఉంటే అదే. దీని ప్రైస్ 1500 అని నేను అడిగాను.
పీచ్ కలర్ అన్న, పీచ్ కలర్ ఉందా టిష్యూలో?
పీచ్ కలర్ అండ్ దీనికి బ్లౌజ్ ఉందండి, దీనికి బ్లౌజ్ ఉంది, ఇదిగోండి.
టిష్యూలో పీచ్ కలర్ అండి.
సో దీనికి బ్లౌజ్ ఉందండి.
దీంట్లో పీచ్ కలర్ అండి.
సో 1799. సో ఇది విషయం అండి. మిస్టేక్ అంటూ ఏమైనా ఉన్నాయి అంటే కొన్ని వాటికి విత్ బ్లౌజులు, కొన్ని వాటికి వితౌట్ బ్లౌజులు రావడమే నాకు తెలిసి మిస్టేక్, అంతేగాని డ్యామేజెస్ చిరుగులు అయితే ఉండవండి.
చూస్తాం.
ఒక నిమిషం.
ఇందాక మంచి పసుపు చూసారు కదండి, ఇప్పుడు లెమన్ ఎల్లో చూస్తారు. ఇది వచ్చేసరికి మంచి మ్యాంగో ఎల్లో అండి, ఇది లెమన్ ఎల్లో. రెండు ఎల్లోలకి తేడా ఉంది. ఇది గడప పసుపు అండి, పసుపు మంచి పసుపు. అండ్ ఇది ఒకటి నేను చెప్తున్నాను కదండి, మనం బ్రైడల్కి కట్టినా కూడా శారీ లుక్ అనేది చాలా గ్రాండ్ ఉంటుందండి. సో ఇది వచ్చేసరికి మీకు బ్లౌజ్ అనమాట. శారీ ఓవరాల్ వచ్చేటికి ఈ విధంగా ఉంటుంది. అండ్ దీని ప్రైసింగ్ వచ్చేటప్పటికి బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీ ఉందండి. అండ్ దీని ప్రైసింగ్ వచ్చేటికి 1799కి అవైలబిలిటీలో ఉన్నాయి. మరింత ఏం లేవండి, కలర్కి ఒక రెండు రెండు మూడు మూడు అట్లా తెచ్చుకున్న collection. అండ్ బ్యూటిఫుల్గా ఉందండి. ఇది వచ్చేసరికి చూడండి, మంచి పిస్తా గ్రీన్ కలర్, ఎంత లైట్ వెయిట్ ఉందో ఈ శారీ. అంటే ఇది వితౌట్ బ్లౌజ్లో ఉంది. సో వితౌట్ బ్లౌజ్లో ఉంది కాబట్టి దీని ప్రైసింగ్ వచ్చేటప్పటికి 1500 అండి. సేమ్ శారీకి బ్లౌజ్ వస్తే మాత్రం 1799, ముందే చెప్తున్నాను. ఇది ఇంకొక పీస్ కూడా ఉన్నట్టుంది. 1500 without blouse, with blouse 1799. So green colour అండి, ఇది కూడా గ్రీన్ కలరే. ఫుల్ చెప్పాను కదా, ఆ టైప్ ఆఫ్ ఒక్కొక్క శారీ, ఈ టైప్ ఆఫ్ ఒక శారీ. సో దీని ప్రైసింగ్ వచ్చేటికి 1799 ఇట్లా అనమాట విషయం. వీటిలో ఏమన్నా కావాలి అంటే కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. And each one sari pricing వచ్చేటికి 1799. And pures quality వస్తుంది, క్వాలిటీలో ఎటువంటి డోకా లేదండి. మంచి ట్రెండింగ్ అప్డేట్ ఐటమ్ అండి. ఇదంతా కూడా ఇంకా మార్కెట్లో పూర్తిగా రిలీజ్ అవ్వనటువంటి ఐటము. రిలీజ్ అయితే మాత్రం వీటి ప్రైజెస్ అనేది ఎంతెంత ఉంటుంది అనేది మీ అందరికీ తొందరలోనే అర్థమవుతుంది. అండ్ రీజనబుల్ ప్రైస్ అనుకున్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.